Rarandoi Ammamma Intiki. మా ఫ్రెండ్ కూతురిది మ్యారేజ్, ఇప్పుడు రిసెప్షన్, తెల్లవారుజామున మ్యారేజ్. చూడండి ఎట్లా ఉందో డెకరేషన్, అద్దరిపోయింది కదా స్టేజ్ డెకరేషన్. పైన కనపడ
అవి మాత్రం కాగితాలు పువ్వులు.
కాదు, ఏది మధ్యలోకి వెళ్ళయా?
అవేంటి ప్లాస్టిక్ కావు?
అవి ప్లాస్టిక్, ఇవన్నీ మామూలు పువ్వులు ఒరిజినల్.
ఆ, ఈ ఒరిజినలే, అన్ని ఒరిజినలే.
బెంగళూరు నుంచి తెప్పించుతారు కదా డెకరేషన్కి. చాలా బాగుంది, నాకైతే భలే నచ్చింది. ఆ చామంతులతో చూడు ఎట్ట పెట్టారు. అవి చామంతులు వైట్ పింక్,
అవును తెలుసు.
చాలా బాగుంది.
అది కూడా నూక చామంతి. అది ఈ చామంతి వేరు, ఇగో ఈ చామంతి వేరు, ఆ చామంతి వేరు.
ఇదేమో అవును,
అది నూక చామంతి అంటారు.
పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని.
చూడండి ఎన్ని రకాల డిష్లు ఉన్నాయో.
అది ఏంటి వెరైటీస్ కూడా చూడు.
అవే చూపిద్దాం. ఇక్కడ నుంచి హాలు రౌండ్ అప్ చేశారు, చూద్దాం ఉండండి ఒక్కొక్క డిష్.
బయట స్నాక్స్ ఉంది.
వాటర్ మెలాన్ జ్యూస్, జ్యూసులు ఇవన్నీ.
ఇదే నాకు ఏంటి చూద్దాం, అన్నీ తాగాలి.
వాటర్ మెలాన్ కివీ పంచ్ అంట.
కివియా? కివి ఫ్రూట్ దా? ఈ కలర్ వస్తుందా కివి అయితే?
బాదం పాలు. బాబు దీని పేరేంటో చెప్పవా?
ఇది పన్నీరు
పన్నీర్ టిక్కానా?
పన్నీర్తో చేసింది.
దీని పేరేంటి?
పేరేంటి చెప్పు.
ఏదో టిక్కీ అది, ఆలు టిక్కీయా?
కాదు,
కాన్ఫోర్ టిక్కీయేనా? అదిగో కాన్ఫోర్ కనిపిస్తుంది చూడు.
చైనా బాదం. చైనా బాదం, చైనా బాదం.
బాదం.
అంటే
ఇవేంటో రకరకాల జార్లు పెట్టారు, ఇది నాకు తెలియదు. ఏంటో బొరుగు మసాలా అదే కదా. ఇది సమోసా. బాబు దీన్ని ఏమంటారు? సమోసా,
రగడా సమోసా.
గదిరా సమోసా.
మటల్ పతీలా కొల్చా.
ఏ బ్రెడ్ ఇది పావు బాజీ టైపు.
కావాలంటే ఇది అంతా కలిపి ఇస్తాడు. పానీపూరి, పానీ వీటిల్లో ఉంది, ఈ కొండల్లో.
ఇదేదో ఐస్ క్రీమ్, వేరే ఐస్ క్రీమ్ లాంటిది.
Apricot delight.
Apricot delight. Soup, veg lemon coriander. Water bottle. Paneer butter masala. Palak. Fried rice. Moong dal పప్పు. రాగి సంగటి. అరటికాయ ముక్కల పులుసు. Mixed vegetable biryani. Raita. Rice. దీనిలో ఏముంది? పప్పు. ఇది మ్యాంగో పాలకూర పప్పు. ఇది
క్యాబేజీ.
క్యాబేజ్, వంకాయ. ఇది జీడిపప్పు బెండకాయ, బెండకాయ క్యాష్ ఫ్రై. Beans, drum sticks. ఇదేంటి తెలీదా? బీరకాయ మిల్ మేకర్ అంట. కాడి పెరుగు, సాల్ట్, మిరియాల రసం, సాంబార్, చిప్స్, రైస్, దోసకాయ పచ్చడి, కంది చుక్కకూర పచ్చడి, ఇది పచ్చి పులుసు.
కొంచెం రైస్.
నేతి మజ్జిగ. ఉలవచారా? ఇది
Cream, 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 white
cream. గోంగూర ఆనియన్, ఉల్లిపాయ గోంగూర పచ్చడి, లెమన్, ఇవన్నీ పచ్చళ్ళు, ఊరగాయ పచ్చళ్ళు, కారపొడి, పికిల్స్, కందిపొడి. ఏం కూర?
దోసకాయ.
దోసకాయ. స్టఫ్డ్ బ్రింజాల్ ఇది.
క్యాబేజీ తాలింపు.
క్యాబేజీ తాలింపు. ముద్దపప్పు, గ్రీన్ ఆవకాయ అన్నం అంట. మొత్తం కలిపి పెట్టిన రైస్. ఈ ఫ్రైడ్ రైస్లో బిర్యానీ. ఇన్ని వెరైటీస్ పెట్టించుకుంటున్నారు కానీ మరి తినేది ఎంతమందో, ఎంత వేస్ట్ చేస్తారు. ఎంత మారిపోయింది. బొంగు భోజనాలు పోయి ఇట్లాంటి భోజనాలు వచ్చినాయి. ఏం చేద్దాం? Salads, corn, mixed fruit halwa, ఇది కోకోనట్ ప్లెయిన్ రైస్ అంట.